SR junior కళాశాలలో ఇంటర్ బైపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న లోకేష్ అనే విద్యార్థి అనుమానాస్పదంగా బిల్డింగ్ పై నుంచి పడ్డాడు. అయితే దీని మీద ఇప్పటికి ఇక్కడికి కాలేజీకి వచ్చి దాదాపు 2 గంటలు గడుస్తూ ఉంది. విద్యార్థి యువజన సంఘాలు అందరం వచ్చాం, కుటుంబ సభ్యులు వచ్చారు. కానీ కళాశాల యాజమాన్యం నుంచి అసలు ఆ ఘటన ఎందుకు జరిగింది ఏంటనేది కనీసం ఎవరిని ఇవ్వడం లేదు. ఈ కళాశాలలో ఇది కార్పొరేట్ కళాశాల, ఇది ఓన్లీ ఫీజులు తప్ప ఇక్కడ విద్యార్థుల సంక్షేమం కానీ, విద్యార్థుల పట్ల బాధ్యతాయుతంగా ఉండడం కానీ, విద్యార్థులకు ఏమన్నా అయితే వెంటనే తల్లిదండ్రులు తెలియజేయడం కానీ ఎలాంటివి జరగడం లేదు. కేవలం ఫీజులు వాళ్ళకి కావాల్సింది వాళ్ళ ఆస్తులు తప్ప కనీసం విద్యార్థుల ప్రాణాలను వాళ్ళకి దక్కించుకునే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే ఈ ఘటన మీద విచారణ జరిపించాలి. కళాశాల యాజమాన్యం ఏమో రెండో బిల్డింగ్ నుంచి పైనుంచి పడ్డాడని చెప్పి చెప్తా ఉన్నారు. పడ్డ దగ్గరికి మేము కూడా వెళ్ళి విద్యార్థి సంఘాలుగా మేము చూసాము. ఎక్కడా కూడా పైనుంచి పడ్డప్పుడు కనీసం బ్లడ్ ఉండాలి, ఎక్కడ ఆనవాళ్ళు ఉండాలి, ఎలాంటిది లేదు. కాబట్టి దీని మీద అనేక అనుమానాలు, అపోహలు ఉన్నాయి. వెంటనే వీటన్నిటి మీద సమగ్రంగా విచారణ జరిపించాలి. ఎవరైతే ఈ ఘటనకు కారణమైనారో ఈ ఎస్ఆర్ కళాశాల యాజమాన్యం పైన వెంటనే క్రిమినల్ కేసులు పెట్టాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము విద్యార్థి యువజన సంఘాలకు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థికి, విద్యార్థి తల్లిదండ్రులకి తగిన న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మాత్రం విద్యార్థి యువజన సంఘాలుగా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఇది 4వ 5వ ఘటన. ఇలాంటి ఘటనలు ఎన్ని పునరావృతం అవుతాయి? ఎందుకు దీని మీద ఖచ్చితంగా అధికారులు, ఇది పోలీస్ యంత్రాంగం కూడా ఈ కార్పొరేట్ కళాశాలల మీద పూర్తి స్థాయి పర్యవేక్షణ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ఉన్నారు కదా పిల్లలు, న్యాయం చేయాలన్నా. మేము పేద తరగతులకు చెందినామన్నా, మేము కష్టం చేసి మా పిల్లగాళ్ళని చదివించుకుంటున్నాం అన్నా. చాలా దారుణం అన్నా. మేము వెనకబడిన వర్గాలకు చెందిన వాళ్ళం అన్నా. మా మీద కాదు కన్నా, ఈయన వెనక ఉన్న తోకను చూసే చెప్పొచ్చు కన్నా. మాలాంటి వాళ్ళు లేదన్నా, మాలాంటి పిల్లలే చచ్చిపోతారన్నా. ఎందుకు చచ్చిపోతారన్నా? మేము ఫీజులు కట్టలేకనా? ఎందుకన్నా? అంతా దారుణం అన్నా. మాకు న్యాయం చేయాలన్నా. ఆ పిల్లగాడు సావు బతుకుల మధ్యలో కొట్లాడుతున్నాడన్నా. వాని బతుకు అగోమ్యచరంగా ఉందన్నా. న్యాయం చేయాలన్నా. మాకేమొద్దన్నా, మాకు మావాడు వస్తే చాలన్నా. మాకు పైసలు వద్దు, గీసలు వద్దు, మావాడు మాకు కావాలన్నా. మాకు న్యాయం చేయాలి. అదే అన్నా.
ఏంటన్నా మాట్లాడేది అంతటి? ఏం మాట్లాడాలి మీతోటి? ఏం మాట్లాడాలి మీతోటి? ఏం మాట్లాడతావు మీతోటి? ఏంటి మాట్లాడాలి? ఎందుకు చనిపోయాడు? ఎందుకు చనిపోయాడు? కారణం చెప్పండి. ఏం వదిలిపెడతాం అనుకుంటున్నారా? వదిలిపెడతాం అనుకుంటారా? ఫీజులు ఉంటే సరిపోతాయి, చదువు అవసరం లేదు. ఫీజులు ఉంటే చాలు మీకు. మీకు ఫీజులు ఉంటే చాలు. ఇక
ట్రీట్మెంట్ ఇద్దాం, ట్రీట్మెంట్ ఇద్దాం పోమా. కడుపులో కూర్చొని అదే నీ నీ కొడుకు చేస్తాడు, అప్పుడు ఉంటావా ఈడ?
విద్యార్థుల ప్రాణాలు కూడా జాగ్రత్త, కనీస బాధ్యత లేదా?
అరే నీ కొడుకు చేస్తాడా?
3 గంటలైంది, 3 గంటల నుంచి ఎందుకు స్పందించలేదు మీరు?
నువ్వు నీ కొడుకు చేస్తాడు, నువ్వు ఉంటావా?
3 గంటలైంది.
ఊరికే
హైదరాబాద్ నుంచి ఖమ్మం రావడానికి యాజమాన్యం 3 గంటలు పడుతుంది.
ఆయన పోలీసులు ఆయన ఆయన లాడ్జీలో పడుకొని
వరంగల్ నుంచి
ఏం చేయాలి?
ఈయన పోలీసులు ఆయన లాడ్జీలో పడుకొని
న్యాయం చేయాలి విద్యార్థి కుటుంబానికి, ఆదుకోలే విద్యార్థి కుటుంబాన్ని, ఆదుకోలే విద్యార్థి కుటుంబాన్ని, న్యాయం చేయాలి విద్యార్థి కుటుంబానికి.
లాడ్జీలో పడుకోవాలి. కాదా ట్రీట్మెంట్గా ఉన్నాడా నువ్వు? కాదు, ఇక్కడ చెప్తున్నా కదా ట్రీట్మెంట్
బాబాయ్,
బాబాయ్ ఆగు, ఒక నిమిషం, వాళ్ళు చెప్పేది చెప్తారు. ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు బాబాయ్.
ఒక నిమిషం ఆగండి
సార్ మీరు చెప్పండి, విద్యార్థి ఇప్పుడు ఆ స్టేజ్కి వచ్చిండు, అసలు ఏమైంది, ఏం జరిగింది, మీరు ఏం చేస్తారు యాజమాన్యంగా చెప్పండి వాళ్ళ కుటుంబానికి.
మిత్రులారా. ప్రవీణ్ ఒక్క నిమిషం ఆగు. ప్రవీణ్ ఒక్క నిమిషం ఆగండి.
చెప్పండి, మీరు మాట్లాడండి.
మిత్రులారా, ఇప్పుడు వాళ్ళ యజమానితో మాట్లాడారట. వాళ్ళు మనం ఏదైతే డిమాండ్స్ పెడుతున్నామో వాళ్ళు దానికి అంగీకరించి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడతారు. మన ఆందోళన చేస్తూ ఉన్న ఆందోళన కొనసాగిద్ది. మన డిమాండ్స్ ఒప్పుకునే వరకు కూడా మన ఆందోళన కొనసాగిద్ది. వాళ్ళకి న్యాయం చేసే వరకు కూడా మన ఆందోళన కొనసాగిద్ది. కానీ మేనేజ్మెంట్స్ వాళ్ళతో మాట్లాడారు కాబట్టి, మనకు టైం ఇచ్చారు కాబట్టి ఆ టైం ప్రకారం వాళ్ళు మాట్లాడారు.
ముందు వాళ్ళు
ఏం మాట్లాడారో వాళ్ళు మనకు చెప్తారు. అది విషయం మీరు కొంచెం ఆగితే వాళ్ళు మాట్లాడతారు.
చెప్పండి.
సార్ వాళ్ళతో మాట్లాడతాం.
అట్ట కాదు, మీరు మాట్లాడి చెప్పండి.
అన్ని
మేనేజ్మెంట్ వీళ్ళన్నా? ఎవరు మేనేజ్మెంట్?
వీళ్ళే మేనేజ్మెంట్ నువ్వు కదా,
విజయభాస్కర్ రెడ్డి ఎవరు? ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్ కదా?
ఏమనుకో, ట్రీట్మెంట్ ఉంటే
మేనేజ్మెంట్ వాళ్ళ నువ్వు కదా, డబ్బు
ఎవరైనా
తీసుకుపోతాం, ఇంకేదన్నా మీరు చెప్పండి, మీరు దాన్ని
తగ్గే దూరాయా, డబ్బు కట్టించే దూరాయా నువ్వు కదా.
వాళ్ళ ఘటన కాదు సార్. విజయభాస్కర్ రెడ్డి గారు అసలు ఏం జరిగిందో చెప్పండి. పిల్లగాడు ఎందుకు అక్కడి నుంచి పడ్డాడు చెప్పండి.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఒక మాట సార్, ఒక మాట అయింది ఏదో అయిపోయింది సార్. నా కొడుకుని నేను ఎట్ట దోలినా అట్ట అప్ప చెప్తున్నా. ఇప్పుడు ఇమీడియట్గా మీరు ఏం చేస్తారు? అక్కడ ట్రీట్మెంట్ ఏదన్నా ఇబ్బంది అయితే మాత్రం సార్ నేను పేరు రాసి ఇక్కడ పెట్రోల్ పోసుకొని అయితే సస్తా సార్.
ఇప్పుడు ట్రీట్మెంట్ ఏదైనా ఉంటే తీసుకొని పోతామమ్మా. ఇప్పుడు ఆ ట్రీట్మెంట్ తీసుకొని పోతాం మేము హైదరాబాద్కు. మీరు రండి, ఇప్పుడు తీసుకొని వెళ్తామమ్మా.
ఎప్పుడు సార్? టైం ఎంత అయిందయ్యా? టైం ఇప్పుడు ఎంత అయిందయ్యా? రాత్రి 1ంటికి 12ంటికి పెడితే ఇప్పుడు 1 దాటి 24 గంటల టైం గడిచిపోయింది.
అప్పుడు 7:30 వరకు అక్కడనే ఉన్నాం.